గురుగారు, కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని అనుసరించి ముప్పై రోజుల్లో ముప్పై విధాలుగా నియమాలు ఉంటాయా? ధర్మం ఈ విషయాన్ని ఎలా వివరిస్తుంది?
అలా ఉండదు తల్లి. చాలామంది ఈనాటి కాలంలో కార్తీక మాసం ముప్పది రోజులు, ముప్పై అధ్యాయాలు, ముప్పై నియమాలు, ముప్పై వ్రతాలు, ముప్పై మంత్రాలు, ముప్పై పూజలు, ముప్పై దానాలు, ఇలా ముప్పై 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 అంటూ ముంచేస్తున్నారు. సనాతన ధర్మం ఇలా బోధించదు. కార్తీక మాసానికి సంబంధించిన నియమాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. ఈ నియమాలు ముప్పది రోజులు పాటించవలసినవే. ఏదో ఒక గ్రంథంలో ఏడవ రోజున ఉల్లి తినకూడదు, ఎనిమిదవ రోజున వంకాయ తినకూడదు, తొమ్మిదవ రోజున బంగాళాదుంపలు తినకూడదు, పదవ రోజున మునక్కాయల వేపుడు తినకూడదు, ఇలా రాసి ఉన్నది. ఏడవ రోజున ఉల్లి తినకూడదు అంటే ఆరవ రోజు ఎనిమిది రోజు తినొచ్చా అని అడిగేవాళ్ళు పెరుగుతారు. అలా ఉండదు. కార్తీక మాస నియమావళి అంతా కూడా ధర్మసింధు, ధర్మ ప్రవృత్తి, నిర్ణయ సింధు ఇలాంటి అపురూపమైన అత్యంత పురాతనమైన శాస్త్ర గ్రంథాలలో సవిస్తరంగా చెప్పబడి ఉన్నది. ముఖ్యంగా కమలాకర భట్టు అనే పండితుడు అందించిన నిర్ణయ సింధు అనే గ్రంథంలో కానీ, ధర్మశాస్త్రాలన్నింటికీ కూడా ఒక సంకలన గ్రంథమైనటువంటి ధర్మసింధు అనే గ్రంథంలో కానీ కార్తీక మాస నియమావళి అద్భుతంగా వ్రాయబడి ఉన్నది. ఈ మాసం అంతా కూడా నంజు పదార్థాలు, వంకాయలు, బంగాళాదుంపలు, భూమిలోన పెరిగేటటువంటి దుంపధాన్యములు తినకూడదు. నూనెతో చేసిన పదార్థములు తినకూడదు. ఒకరోజు కాదు, నెల అంతా కూడా. శిరస్సుకు తైలము అలదుకొనకూడదు. పాదములకు రక్షలు, పాదరక్షలు ధరించకూడదు. పరుపు పైన, పానుపు పైన శయనించకూడదు. ఒక పూట మాత్రమే భోజనం చెయ్యాలి. సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. మారు వడ్డన చేసుకొనకూడదు. ఒకసారి పళ్ళెంలో ఏది పెట్టుకున్నామో అది అంతే, మళ్ళీ మళ్ళీ రెండవసారి మూడవసారి ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం తిందాం అనకూడదు. సూర్యోదయం కంటే పూర్వమే స్నానం, మొదటి జాములో భజన, ద్రవ పదార్థ ఆహార స్వీకరణ, మూడవ జాములో లేక నాలుగవ జాములో ఆహార స్వీకరణ ఇక మళ్ళీ ఉండదు.
సాయంత్రం మొదటి జాములో దీపారాధన, భజన. ఇవి కనీసం పాటించవలసిన నియమాలు. కార్తీక మాసం సప్తమి తిథి నుంచి పౌర్ణిమ వరకు, సప్తమి తిథి నుంచి అమావాస్య వరకు సప్తర్షి కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం అనే వ్రతం పేరిట ఒక ఉపవాస వ్రతాన్ని పాటించాలి అని మనకు హేమాద్రి పండితుల వారు చెప్తారు. ఈ వ్రతం సప్తర్షి కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం ఎలాంటిది అంటే, ఒకరోజు భోజనం చెయ్యాలి, ఒకరోజు భోజనం చెయ్యకూడదు. ఏడు రోజులలో మూడు రోజులు మాత్రమే ఆహార స్వీకరణ, నాలుగు రోజులు ఆహారం లేదు. ఈ సప్తర్షి కృచ్ఛ్ర చాంద్రాయణ వ్రతం నాలుగు విధాలుగా ఉండేటటువంటి ఉపవాస సంబంధిత చాంద్రాయణ వ్రతాలలో పరమాద్భుతమైన వ్రతం. ఏతావత మొత్తం మీద ఈ కార్తీక మాస నియమావళి మనకు సూచించేది ఏమిటి అంటే, మితంగా తినాలి, తక్కువగా తినాలి. ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యం. ఇది ప్రధాన లక్షణం. ముప్పది రోజులు ముప్పది రకాలుగా భోజనాలు, ముప్పది నియమావళులు ఇలా ఉండవు తల్లి. ఇది విషయం.